వర్షాకాలం ప్రారంభమైతే పశువుల్లో ఎక్కువగా కనిపించే వ్యాధుల్లో లంపి స్కిన్ లేదా ముద్ద చర్మపు వ్యాధి ఒకటి. గత ఏడాది రాష్ట్ర వ్యాప్తంగా పశువులకు విస్తృతంగా ఈ వ్యాధి బారిన పడి రైతాంగం తీవ్రంగా నష్టపోయింది. పాల ఉత్పత్తి తగ్గిపోవడం, పశు మరణాలు సంభవించడం, మార్కెట్లో పశువులకు తక్కువ ధరకు అమ్మడం వంటివి రైతులకు భారంగా మారాయి. కావున ఈ పరిస్థితిని దృష్టిలో ఉంచుకుని రైతు సోదరులు తప్పకుండా లంపి స్కిన్ వ్యాక్సినేషన్ పశువులకు చేయించాలి. చేయించకపోతే ఏమవుతుంది అనే దాని గురించి ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. లంపి స్కిన్ అనేది ప్రధానంగా ఆవులు, ఎద్దులు వంటి పశువులకు సోకే వైరల్ వ్యాధి. ఇది రక్తాన్ని పీల్చే దోమలు, ఈగలు, ఇతర కీటకాల ద్వారా ఒక జంతువు నుంచి మరో జంతువుకు వేగంగా వ్యాప్తి చెందుతుంది. ఒక్కసారి పశువుకు వ్యాధి సోకితే మొదట జ్వరం వస్తుంది. అనంతరం కళ్ళు, ముక్కు నుంచి నీరు కారుతుంది. చర్మంపై చిన్న గడ్డలు ఏర్పడి తరువాత అవి పెద్ద ముద్దల్లాగా మారుతాయి. ఈ గడ్డలు శరీరమంతా వ్యాపించి పశువుకు తీవ్రమైన నొప్పిని కలిగిస్తాయి. నోటిలో బొబ్బర్లు రావడం వల్ల తినడానికి ఇబ్బంది కలుగుతుంది. ఫలితంగా పాల ఉత్పత్తి గణనీయంగా తగ్గిపోతుంది. కొన్ని సందర్భాల్లో కాళ్ళ నొప్పుల కారణంగా పశువు సరిగ్గా నడవలేని స్థితికి వస్తుంది. ఈ వ్యాధి బారిన పడిన పశువులు మరణాల శాతం కూడా ఉంటుంది. సకాలంలో చికిత్స చేయకపోతే ప్రాణాపాయం సంభవిస్తుంది. అయితే సమయానికి వెటర్నరీ వైద్యుల వద్దకు తీసుకువెళ్ళి ప్రాణ నష్టం తప్పించుకోవచ్చు. లంపి స్కిన్ నుంచి కోలుకున్న పశువులు శరీరంపై గాయాలు, మచ్చలు తగ్గవు. ఒక రూపాయి నాణెమంత పరిమాణంలో ముద్దలుగా శరీరంపై మిగిలిపోతాయి. ఈ కారణంగా పశువులను అమ్మే సమయంలో వాటి ధర తగ్గిపోతుంది. అంటే రైతులకు ఆర్థికంగా నష్టం తప్పదు.
ముఖ్యంగా ఈ ముద్ద చర్మ వ్యాధినే మనం lumpy skin disease అంటాము. ఇది ఈ కాలంలో ముఖ్యంగా వర్షాకాలంలో ఈ ఇన్సెక్ట్స్ అంటే మనకి పిడుదులు, పేలు, గోమార్లు వీటి ద్వారా ఇది వ్యాప్తి చెందుతుంది. ఇది వైరస్ వల్ల వస్తుంది. వైరస్ అంటే మీకు తెలుసు, మామూలుగా అతి సూక్ష్మజీవి సంబంధించింది. అతి సూక్ష్మజీవిలో మనకి అంతకుముందు మనుషుల్లోని కరోనా వైరస్ వచ్చింది. అలాగే ఈ వైరస్ వచ్చితే చాలా వరకు పశువుల్లో దీనికి యాంటీవైరల్ మందులు కావాలి. ఈ యాంటీవైరల్ మందులు అన్నవి చాలా ఖరీదుతో కూడుకున్నవి. కాబట్టి ఏంటంటే మనకి ఈ జబ్బు రాకుండా ముందుగానే పశువులకు రాకుండా టీకాలు ఒకటి వేయించడం, లేదా పరిసరాలు అది ఎక్కడైతే ఉంటాయో అవన్నీ కూడా పరిశుభ్రంగా ఉంచుకోవడం మనం చేసుకోవాలి. ముఖ్యంగా ఇది ఈ జోరేగులు, ఈగలు ఈ పీడితుల వలన వస్తుంది కాబట్టి మన పరిసరాలని, పశువు ఎక్కడైతే పడుకుంటుందో లేదా ఎక్కడైతే అది తిరుగుతుంటుందో ఆ పరిసరాలు వీలైనంత వరకు పరిశుభ్రంగా ఉంచుకుంటే ఈ వర్షాకాలంలో అవి గుడ్లు పెట్టుకోకుండా జాగ్రత్తగా మనకు ఉంటుంది. అయితే ఎంత చేసినా కూడా పరిశుభ్రం అన్నది మన చేతుల్లో కొంతవరకే ఉంటుంది. కాబట్టి మనం ఈ lumpy skin disease ముద్ద చర్మ వ్యాధికి మనం టీకా తప్పనిసరిగా చేయించుకోవాలి. ముఖ్యంగా శ్రీకాకుళం టౌన్లోకి వచ్చేసరికి మనకి 3100 డోసులు మనకి ఈ lumpy skin disease వ్యాక్సిన్ ఇవ్వడం జరిగింది. ప్రతిరోజు మా సిబ్బంది ప్రతి వార్డులకు వెళ్ళి టీకాలు చేస్తున్నారు. ఇప్పటి వరకు దగ్గర దగ్గరగా ఒక 2000 చిల్లర వ్యాక్సినేషన్ చేయడం జరిగింది. రైతులు మాత్రం తప్పనిసరిగా ఈ టీకా మనం చేయించుకోవాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా ఈ వ్యాధి లక్షణాలు మనం గమనిస్తే పశువుకి జ్వరం, వైరస్ ఎప్పుడైతే సోకుతుందో జ్వరం తీవ్రంగా ఉంటుంది. 105 నుంచి 107 డిగ్రీలు ఫారెన్ హీట్ ఉంటుంది. మేత తినడం మానేస్తుంది. అలాగే ఒళ్ళంతా ఒక అందవికారంగా చూడటానికి బాగోదు. ఒకవేళ ఎప్పుడైనా ఈ ముద్ద చర్మ వ్యాధి సోకిన పశువుని మనం సంతలో అమ్మినా కూడా తక్కువ రేటుకి వెళ్తుంది. కాబట్టి మనం తప్పనిసరిగా వీటికి ముందుగానే టీకాలు మనం వేయించుకోవాలి. టీకాలు దీన్ని బాగా కరెక్ట్గా పనిచేస్తుంది. దీనికి మనకి గోట్ పాక్స్ వ్యాక్సిన్ అని మనకి డిపార్ట్మెంట్ ఇచ్చింది. ఈ వ్యాక్సిన్ని మన సిబ్బంది అందరూ చేస్తున్నారు. ముఖ్యంగా పెయ్యిల్లోకి వచ్చేసరికి మరణాలు ఎక్కువగా ఉంటాయి. అయితే ఇది గత సంవత్సరం, ఆ ముందు సంవత్సరం మన ఏరియాల్లో వచ్చింది కాబట్టి దీనికి వ్యాధి నిరోధక శక్తి చాలా వరకు ఉంటుంది. అందువల్ల ఈసారి మనం వ్యాక్సిన్ చేయించుకుంటే తప్పనిసరిగా ఈ వ్యాధి వ్యాప్తి చెందకుండా ఉంటది. ఒకసారి వచ్చిన తర్వాత దాని విలువ మనం మార్కెట్లో బాగా కోల్పోతాము. కాబట్టి రైతు సోదరులు ఈ సదవకాశాన్ని వినియోగించుకుని తప్పనిసరిగా ఈ ముద్ద చర్మం వ్యాధి టీకాలు వేయించుకోవాల్సిందిగా కోరుచున్నాను.
కానీ వ్యాక్సినేషన్, శుభ్రత, సమయానికి వైద్యం, చికిత్సలతో ఈ వ్యాధిని నియంత్రించవచ్చు. రైతాంగం అప్రమత్తంగా ఉండి తమ పశువులకు తప్పనిసరిగా వ్యాక్సినేషన్ వేయిస్తే ఈ ముద్ద చర్మపు వ్యాధి నుండి రక్షణ పొందగలరు.